ఈ చలికాలానికి జలుబు చేసినప్పుడు గొంతుకి ఎంతో హాయినిచ్చే మటన్ పాయ సూప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలి. లేదు అంటే నార్మల్ మీరు యూస్ చేసే ఆయిల్ అన్న వేసుకోవచ్చు. మిరియాలు, బిర్యానీ ఆకు, దంచిన యాలకులు, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో దంచిన అల్లం, వెల్లుల్లి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకున్న కాళ్ళు కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకొని రుచికి తగ్గ ఉప్పు, పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. హై మంట మీద ఖచ్చితంగా 15 నుండి 18 నిమిషాలు ఫ్రై చేసుకుంటూ కలపాలి. తర్వాత మంట మీడియంలో పెట్టుకొని మరో 5 నిమిషాలు కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తే కాళ్ళలో ఉన్న స్మెల్ ఏదైనా ఉంటే పోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 1 లీటర్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకున్నాక కనీసం 15 విజిల్స్ రానివ్వాలి. మేకకాళ్ళు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మీడియం మంట మీద 15 విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ అంతా సెటిల్ అయ్యాక మూత ఓపెన్ చేసి చూసుకున్నాక కాలు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇంకా ఉడకకపోతే మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 3 విజిల్స్ వేపించుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ 4 నిమిషాల పాటు హై మంటలో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి. డీటెయిల్డ్ వీడియో ఈ షార్ట్ కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.